భారతదేశ అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్నని బీజేపీ దిగ్గజ నేత ఎల్కే అద్వానీకి ఇస్తున్నట్లు ప్రకటించారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఈ విషయాన్ని ఆయన ట్విట్టర్ ద్వారా వెల్లడించారు. ఎల్కే అద్వానీకి భారతరత్న పురస్కారాన్ని ఇస్తున్నామని ప్రకటించడం నాకు సంతోషంగా ఉంది. పురస్కారం ఇస్తున్నామని ఆయనకు ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపాను. భారతదేశ అభివృద్ధికి ఆయన చేసిన కృషి స్ఫూర్తిదాయకం. క్షేత్రస్థాయి కార్మికుడి స్థాయి నుంచి భారతదేశ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా ఎదిగారు ఆయన. హోంమంత్రి, ఐబీ శాఖ మంత్రిగాను పనిచేశారు. పార్లమెంటులో ఆయన పనితీరు ఎందరినో ప్రభావితం చేసింది. పారదర్శకత, సమగ్రతతో దశాబ్దాల పాటు ఆయన ప్రజాసేవ చేశారు. అందరూ గౌరవించే రాజనీతిజ్ఞుడు అద్వానీ. దేశ ఐకమత్యానికి ఎంతో కృషి చేశారు. అద్వానీకి భారతరత్న లభించడం నాకు నిజంగా భావోద్వేగమైన విషయం. ఆయనతో అనేక మార్లు మాట్లాడే అవకాశం నాకు లభించడం ఒక ప్రివిలేజ్గా భావిస్తున్నాను. ఆయన నుంచి చాలా నేర్చుకున్నాను అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ట్వీట్ చేశారు. తొంభై ఆరేళ్ల అద్వానీ కొన్నేళ్ల క్రితం వరకు దేశ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల డెబ్బై నుండి రెండు వేల పంతొమ్మిది వరకు పార్లమెంటు సభ్యుడిగా వ్యవహరించారు. రామజన్మభూమి ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వంలో డిప్యూటీ పీఎంగా పనిచేశారు. కేంద్ర ప్రభుత్వం భారతరత్నను ప్రకటించడం ఈ ఏడాదిలో ఇది రెండోసారి. బీహార్ మాజీ సీఎం, అనేక మంది ప్రముఖులకు రాజకీయ గురువు అయిన దివంగత దిగ్గజ నేత కర్పూరి ఠాకూర్కు భారతరత్న ఇస్తున్నట్లు జనవరి ఇరవై మూడున ప్రకటించింది కేంద్రం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.